ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికల ప్రభావం అనేది ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద చాలా ఎక్కువగా పడిందనే వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నమాట. ముఖ్యమంత్రి వైఎస్ జగన్కి స్థానిక సంస్థల ఎన్నికలు పెద్ద సమస్యగా మారే పరిస్థితి ఉంది. ఎన్నికల్లో అధికార పార్టీ ప్రభావం చూపిస్తుందని భావించినా సరే అనుకున్న విధంగా ఫలితం లేకపోవడంతో ఆయన ఇబ్బంది పడుతున్నారనే వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. కాస్త ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్ పనితీరుపై ప్రజల్లో అసహనం ఉందనే భావన కూడా రాజకీయ వర్గాలు వ్యక్తం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆయన త్వరలో ఒక కీలక నిర్ణయాన్ని కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తయిన తర్వాత ఖచ్చితంగా రాష్ట్ర మంత్రివర్గంలో మార్పులు చేసే అవకాశాలు ఉన్నాయని సమాచారం అందుతోంది. చాలామంది మంత్రులు స్థానిక సంస్థల ఎన్నికల్లో సమర్థవంతంగా పనిచేయలేదని సమాచారాన్ని తెప్పించుకుని ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వారిని క్యాబినెట్ నుంచి తప్పించే ఆలోచనలో ఉన్నారట. రాయలసీమ జిల్లాకు చెందినటువంటి నలుగురు మంత్రులకి క్యాబినెట్ నుంచి ఉద్వాసన పలికే అవకాశాలు ఉన్నాయని, చిత్తూరు జిల్లాకు చెందినటువంటి ఒక మంత్రికి ఖచ్చితంగా క్యాబినెట్ నుంచి వీడ్కోలు తప్పదని రకరకాల వార్తలు హల్చల్ చేస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే వీరిలో కొంతమందికి స్పష్టత కూడా ఇచ్చారని సమాచారం. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి సొంత జిల్లాలో కూడా అనుకున్న విధంగా లేకపోవడంతో జగన్ కాస్త సీరియస్ నిర్ణయాలు తీసుకునే దిశగా అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నారు. ఏది ఎలా ఉన్నా సరే ఈ పరిణామాలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బందిగా మారాయి. కృష్ణా జిల్లాకు చెందినటువంటి ఒక మంత్రి గారు కూడా స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత క్యాబినెట్ నుంచి ఉద్వాసన పలికే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు వ్యక్తం చేస్తున్నాయి. ఇది ఎంతవరకు ముందుకెళ్తుంది, జగన్ ఇలాంటి వ్యవహారాలను ఎలా డీల్ చేస్తారనేది ఆసక్తికరంగా ఉంది.